Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియోలో మూడవ నెల గర్భవతిలో కడుపులో పిండం ఎదుగుదల ఎలా ఉంటుంది, అలాగే తల్లిలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో ఇంతకుముందు వీడియోస్లలో అయితే మొదటి నెల అండ్ రెండవ నెలలో పిండం ఎదుగుదల ఎలా ఉంటుంది, తల్లిలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయి అనేది ఆల్రెడీ వీడియో షేర్ చేయడం జరిగింది. కావాలంటే చూసేయండి. సో ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాం. రెండవ నెల వరకు ఫలదీకరణ గుడ్డు పిండంగా మారి 10 మిల్లీమీటర్ల పరిమాణాన్ని కలిగి ఉంటుంది. కానీ మీరు మూడో నెలలో ప్రవేశించినప్పుడు పిండం మరింత మానవ ఆకారము మరియు రూపాన్ని సంతరించుకోవడం ప్రారంభిస్తుంది. పెరుగుతున్న పిండ పరిణామము 9 మరియు 10వ వారం నాటికి 2.5 అంగుళాలు మరియు మూడవ నెల చివరి నాటికి ఇది 43 గ్రాముల బరువుతో 3.5 అంగుళాల పెరుగుతుంది. మీ గర్భం యొక్క మూడవ నెలలో మీ బిడ్డ భారీ శారీరక మార్పులను పొందుతుంది. ఈ మార్పులలో కొన్నిటిని మనం ఇప్పుడు చూద్దాం. మూడవ నెల గర్భస్థ శిశువు పెద్ద మార్పులలో ఒకటైన తోక అదృశ్యమయ్యి వెన్నుముక్క చివరలా అనుత్రికాస్థిగా ఏర్పడడం జరుగుతుంది. కాళ్ళు పక్కలకు కాకుండా ముఖానికి ముందు వైపుగా కదులుతాయి మరియు కనుబొమ్మలలో కొన్ని రకాల వర్ణద్రవ్యం అభివృద్ధి చెందుతుంది. అయితే కనురెప్పలు 6వ నెల వరకు విడవకుండా ఒకదానికొకటి జత చేయబడి మూసుకొనే ఉంటాయి. నోరు అభివృద్ధి చెందుతుంది మరియు కఠినమైన అంగలి, అంగలి అంటే ముందు భాగం, ఎముకలు కలిసిపోతాయి. మూడవ నెల నాటికి నాలుక పైన టెస్ట్ బడ్స్ అభివృద్ధి చెందుతాయి. చెవులు, కర్ణభేరి పూర్తిగా ఏర్పడుతుంది మరియు చెవులను ముఖంకు ఇరువైపులా స్పష్టంగా చూడవచ్చు. ముక్కు, నాసికా రంధ్రాలు కూడా స్పష్టంగా కనిపిస్తాయి. అవయవాలు అంటే చేతులు, కాళ్ళు శరీరానికి తగిన పరిమాణంలో పెరగడం ప్రారంభిస్తాయి మరియు గోర్లు కూడా కనిపిస్తాయి. పిండం యొక్క పొడవు అంటే పిండం తల నుండి పిరుదుల వరకు అంటే క్రౌన్ రంప్ పొడవు 7.6 సెంటీమీటర్స్ ఉంటుంది. ఇది ప్రతి వారం అంగుళం పెరుగుతుంది. లైంగిక అవయవాలు అంటే ఆడ మగ శిశువు లక్షణాలు బాగా నిర్వచించబడతాయి. ఇప్పటి వరకు మావి అంటే ప్లజెంటా కొన్ని జీర్ణాశయాంతర ప్రేగులకు సంబంధించిన పనులనే చేస్తూ ఉండేది. అయితే మూడవ నెల చివరి నాటికి ప్రేగులు పూర్తిగా అభివృద్ధి చెందుతాయి మరియు మూత్రాశయము మరియు పాయువు బాగా నిర్వహించబడుతుంది. కాబట్టి శిశువుకు దాని స్వంత జీర్ణాశయం మరియు తొలగింపు వ్యవస్థ ఏర్పడి ఉంటుంది. మూత్రపిండాలు, కాలేయం మరియు పిత్తాశయం వంటి ఇతర అవయవాలు కూడా మొదటి త్రైమాసికం చివరి నాటికి పూర్తిగా ఏర్పడతాయి.
మీకు ఇంకా శిశువులో ఏ కదలికలు గమనించలేకపోయినప్పటికీ గుండె దాని రక్షణ పొరను పొందుతుంది మరియు అల్ట్రాసౌండ్ హృదయ స్పందనను కూడా గుర్తించవచ్చు. ఎముక అభివృద్ధి చాలా వరకు ఈ మూడో నెలలో జరుగుతుంది. ఇక ఈ మూడో నెల గర్భవతి శరీరంలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయనేది ఇప్పుడు తెలుసుకుందాం. గర్భం యొక్క మూడవ నెలలో చాలా హార్మోన్లు మరియు శారీరక మార్పులు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి మీరు ఉదయం అనారోగ్యం మరియు ఆహార విరక్తితో చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇక మిగతా మార్పుల గురించి తెలుసుకుందాం. వికారం కూడా ఉంటుంది గర్భవతికి. ఉదయపు పూట వికారము, రొమ్ముల్లో పెరుగుదల, చనుమొనలు నలుపు తిరగడము లేదా నల్లగా మారే చనుమొనలు, తరచుగా మూత్ర విసర్జన చెయ్యాలనే కోరిక, అలాగే అలసట, అలాగే యోని స్రవాలు అంటే వైట్ డిశ్చార్జ్ అవ్వడం, కొంచెం బరువు కూడా పెరుగుతారు మీరు. ఇక దిగువ వెన్ను నొప్పి, అలాగే బీపీకి సంబంధించిన ప్రాబ్లమ్స్, అలాగే పొత్తి కడుపులో నొప్పి, కొంతమందిలో మలబద్ధకము, అలాగే మొటిమలు, తలనొప్పి, కడుపు నొప్పి, కడుపు తిమ్మిరి, యోని స్రవాలు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో కొందరిలో 6 మంత్స్ వరకు కూడా కొన్ని సిమ్టమ్స్ అయితే ఉంటూ ఉంటాయి, మరికొందరిలో ఈ సిమ్టమ్స్లో ఏమీ కూడా ఉండకపోవచ్చు. సో ప్రతి గర్భవతికి సిమ్టమ్స్ అనేవి సేమ్గా ఉండవు, ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం. సో ఇక మరొక వీడియోలో నాలుగవ నెల ప్రెగ్నెన్సీలో పిండం ఎదుగుదల ఎలా ఉంటుంది అండ్ తల్లిలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయనేది మరొక వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.